గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. బీజేపీ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మండల కేంద్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క పాలాభిషేకం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యువ సైన్యం మొత్తము ఈరోజు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. పాలాభిషేకం చేయడానికి గల కారణం ఏంటంటే, మొన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెడితే ఈడ ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు కేంద్రం నుంచి బడ్జెట్ రాలేదని చెప్ప చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టే విధంగా మాట్లాడడం జరిగింది. కానీ మన తెలంగాణకు, తెలంగాణనే కాకుండా ఈ యొక్క దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారు అందరికీ అంత్యోదయ, మన భారతీయ భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం అంత్యోదయ సిద్ధాంతం, చివరి వ్యక్తి వరకు చివరి వ్యక్తికి ఫలాలు అందే విధంగా నరేంద్ర మోడీ గారి బడ్జెట్ ప్రవేశపెడితే తప్పుదారి పట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మన నాగర్ కర్నూలు జిల్లాకి క్యాన్సర్ క్యాన్సర్కు సంబంధించినటువంటి జిల్లా జిల్లాలో క్యాన్సర్కు సంబంధించినటువంటి సంస్థను తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం నుండి. అదే కాకుండా మన ఆదిపూర్ నుండి శ్రీశైలం వరకు కారిడార్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ. అదే కాకుండా హైదరాబాద్ నుండి ఆదిపూర్ వరకు ఫోర్వేను చేసినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారిదే. కానీ ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఈ యొక్క అచ్చంపేట తాలూకాకు సపరేట్గా ఏమన్నా బడ్జెట్ పెట్టాడా? అది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా కేంద్ర బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు, ఇంతకు ముందు ఐదు లక్షలే ఉండేది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది, కానీ ఐదు లక్షల నుండి పన్నెండు లక్షల వరకు తీసుకుపోయినటువంటి ఘనత ఎవరికైనా దక్కిందా అంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికే దక్కింది. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలు మధ్యతరగతి కుటుంబాలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేక నానా ఇబ్బందులు పడుతుంటే పన్నెండు లక్షల రూపాయలు సంపాదించేంత వరకు ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ ట్యాక్స్ ని లేకుండా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి చేసినటువంటి ఘనత. వీలే కాకుండా కిసాన్ కార్డు కిసాన్ కార్డు మూడు లక్షల వరకే రైతులకు రుణాలు ఇచ్చేది, దాన్ని ఐదు లక్షల వరకు చేసినటువంటి ఘనత, రైతుల పక్షాన నిలిచినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. అదే కాకుండా సీనియర్ సిటిజన్స్ కోసం వారు వారికి కూడా సీనియర్ సిటిజన్ కు టిటిఎస్ ని పెంచినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. అదే కాకుండా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికలకు సంబంధించిన ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సోదరులకు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయలను ఇచ్చే విధంగా ప్రణాళికను ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టడం జరిగింది. ఇదే కాకుండా క్రెడిట్ కార్డు ముప్పై వేల నుండి మామూలుగా కూరగాయలు అమ్ముకునేటటువంటి వాళ్ళు, చాయ్ అమ్మేటటువంటి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులకు క్రెడిట్ కార్డు ద్వారా ముప్పై వేల రూపాయల నుండి మళ్ళీ వాళ్ళు తిరిగితే లక్ష రూపాయలు, తిరిగి మళ్ళీ కడితే లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఇచ్చే విధంగా నరేంద్ర మోడీ గారు ప్రణాళిక చేయడం జరిగింది. ఇదే కాకుండా కేంద్రానికి వచ్చే బడ్జెట్ మొత్తం కలిపి నలభై ఐదు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అయితే రాష్ట్రాలకు రాష్ట్రాలకు ఇరవై ఐదు లక్షల వేల కోట్ల రూపాయలను రాష్ట్రాలకు ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ రాష్ట్రాలకు ఏమి ఇస్తలేదని చెప్తుంది. ఉన్నది మొత్తం యాభై ఆరు శాతం కేంద్రం నుండి రాష్ట్రాలకు ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గాని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అది చెప్పకుండా మభ్యపెట్టి మేమే ఇస్తున్నామంటున్నారు. ఒకే ఒక విషయం చెప్తున్నా, ఇక్కడ సర్పంచ్ వ్యవస్థ పోయిన తర్వాత ఎలక్షన్లు లేక సంవత్సరం పైన పడింది. ఈ సంవత్సరం నుండి కేంద్రము బడ్జెట్ ఇయ్యలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క గ్రామ పంచాయతీలకు నిధులు ఎందుకు కేటాయించలేదు? ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గాని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు కానీ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క మండల శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ, భారత్ మాతాకి జై.